దేవుడు తన మంచితనం అంతా మోసే గారికి సృష్టిలో చూపిస్తున్నాడు. మొదటిది. రెండోది ఎక్కడ చూపిస్తున్నారు అనుకుంటున్నారు దేవుని మంచితనము? చూడండి ఒకసారి ఆది కాండము 2వ అధ్యాయం 7వ వచనం చదవండి ఒకసారి. మానవ ఆకారములో దేవుని మంచితనం. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయను అంటున్నాడు. చూసారా, ఇక్కడ సృష్టిలో దేవుని మంచితనం చూసాం. అంటే దేవుని మంచితనం అంతా మోసే గారికి ఎక్కడ చూపిస్తున్నాడు? సృష్టిలో చూపిస్తున్నట్టు మనం చూస్తున్నాము. రెండోది ఏంటంటే మానవుని యొక్క ఆకార నిర్మాణములో కూడా దేవుని మంచితనం ఉందట. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మయను. అంటే ఇక్కడ మానవాకారములో మంచితనం ఉంది. ఉదాహరణ మీకు తెలియజేస్తాను. మీరు అద్దం ముందు నించున్నప్పుడు చూడండి, మిమ్మల్ని మీరు ఏమైపోతుంటారు? పొంగిపోతుంటారు కదా. నాకు చాలా మంచి కళ్ళు ఉంది, మంచి ముక్కు ఉంది, మంచి చెవులు ఉన్నాయి, మంచి చేతులు ఉన్నాయి, మంచి కాలు ఉంది, అబ్బా నా జుట్టు చాలా బాగుంది. ఇటు అటు ఏం చేసేస్తుంటాము? తిప్పేస్తుంటాం. మనల్ని మనం చూసుకుంటే ఏం చేసుకుంటుంటాం చెప్పండి? పొంగిపోతుంటాం. ఆ అద్దం నుండి బయటికి రాము. మాటి మాటికి మాటి మాటికి అద్దంలోకి వెళ్తున్నామంటే అర్థం ఏంటి? అవునా కాదా? అంటే ఎంత మంచిగా దేవుడు మానవ ఆకారాన్ని చేశాడు కదా. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మరి దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించాడట. నీ కళ్ళు, నీ ముక్కు, నీ నోరు, నీ చేతులు, నీ కాళ్ళు, నీ ప్రతి అవయవ భాగంలో ఏముంది? మంచి ఉంది. ఆ మంచి చేయటానికే ఈ ఆకారం ఇచ్చాడు. 139వ సంకీర్తనలో చూడండి ఒకసారి 13వ వచనంలో చక్కటి మాట. దేవుని మంచితనం కదా. దేవుడు మోసే గారికి ఏం చేస్తున్నాడు? తన మంచితనం అంతా చూపిస్తున్నాడు కదా. చూద్దాం ఒక్కసారి 139వ సంకీర్తన 13వ వచనం చదవండి ఒకసారి. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నీవు నన్ను కలగజేసిన విధము చూడగా
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అంటున్నాడు.
భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి.
చూసారా, ప్రభునందు ప్రేమైన దేవుని వల్లరా ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే మానవ ఆకార నిర్మాణములో దేవుని యొక్క మంచితనం ఉంది. దేవుడు నేల మంటితో నరుని ఏం చేశాడు? నిర్మించాడు కదా. ఆ నిర్మించిన దాంట్లో ఇక్కడ చెప్తున్నాడు, ఏమంటున్నాడు అంటే, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నా అంతరింద్రియములు అంటే కనిపించేవి బాహ్యేంద్రియాలు అంటారు. లోన ఉన్న గుండె, కిడ్నీ ఉన్నాయి కదా, పేగులు, వీటిని ఏమంటారు? అంతరింద్రియాలు అంటారు. బయట కనిపిస్తున్నటువంటి ఈ చేతులు కానీ ఇవన్నీ ప్రభునందు ప్రేమ దేవుని వల్ల మనం చూడగలిగితే ఈ బాహ్యంగా కనిపించేది బాహ్యేంద్రియాలు అంటారు. లోనున్న దాన్ని ఏమంటారు? అంతరింద్రియాలు. అంటే లోపలున్న గుండె కానీ, కిడ్నీ కానీ, పేగులు కానీ రకరకాలు ఉంటాయి కదా ఈ అవయవాలన్నీ కానీ, బయట ఉన్న ఈ కనిపించే చేతులు కానీ, కాళ్ళు కానీ, లేదా నోరు, ముక్కు, కన్ను, చేతులు, జుట్టు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ దేవుడు ఏం చేశాడు? ఎక్కడ చేశాడట? ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నా అంతరింద్రియములను నీవే కలుగజేస్తేవి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే అంటున్నాడు ప్రభునందు ప్రేమన దేవుని వర్లరా. నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా నాకు భయమును ఆశ్చర్యమును నాకు అంటే దావీదు గారు తన యొక్క నిర్మాణాన్ని చూశాడు. ఆయన తన నిర్మాణంలో తల్లి గర్భములో ఆయన ఎలా నా అంతరింద్రియములు రూపింపబడ్డాయి, నా తల్లి గర్భములో నన్ను దేవుడు ఎలా రూపించాడు, అదంతా చూసి ఏం చేసుకుంటున్నాడు ఇక్కడ? నీవు నన్ను కలగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నీ కార్యములు ఆశ్చర్య కార్యములు అంటున్నాడంటే మానవాకారములో దావీదు గారు ఏం చేశాడు? ఏం చూశాడు చెప్పండి? మంచితనము, దేవుని మంచితనము చూశాడు ప్రభునందు ప్రేమని దేవుని వాళ్ళరా. దేవుని చేతులే అట మన ఆకార నిర్మాణం చేశాయి. మనకు పుట్టించిన అమ్మగారు చేశారా? నాన్న చేశారా? లేదు, దేవుడే మన ఆకార నిర్మాణం చేశారు ప్రభునందు ప్రేమ చేసినట్టు మనం చూస్తాం. చూడండి ఒకసారి యోబు గ్రంథము ఒక మాట చూసి మరొక భాగంలో వెళ్ళి ముగించేద్దాం. దేవుడే మన ఆకార నిర్మాణం చేసినట్టు మనం చూస్తాం. 10వ అధ్యాయము, యోబు గ్రంథం 10వ అధ్యాయంలో రెండు ఒక్కసారి మీకు తెలిసిన వాక్య భాగమే. 10వ అధ్యాయం 8వ వచనం నుండి చదువుదాం. నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను, నీవు నన్ను, అంటే నీ హస్తములు నాకు ఏం చేశాయంటే అంటున్నాడు యోబు గారు, నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి, అంటే దేవుని హస్తాలు ఏం చేశాయి? మానవాకారాన్ని నిర్మించినట్టు మనం చూస్తున్నాం. ఎలా నిర్మించాడో మనం 11వ వచనంలో చూడగలిగితే చూడండి ఒకసారి 10-11. ఒకడు పాలు పోసినట్లు నువ్వు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్టు నువ్వు నన్ను పేరబెట్టితివి కదా, చర్మముతోనూ మాంసముతోనూ నువ్వు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి అంటారు. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి. చాలు. నా ఆత్మను కాపాడితివి అంటున్నాడు. చర్మముతో మాంసముతో నీవు నన్ను కప్పితివి, ఎముకలతో నరములతో నన్ను సంధించితివి అంటున్నాడు. అంటే చూడండి, మన చర్మం, మన మాంసం, నరములు, ఎముకలు, ఇదంతా మనం చూడగానే మానవ ఆకారం కనబడుతుంది కదా. ఈ మానవ ఆకారములు ఏముంది?
దేవుని దేని కొరకు ఈ మానవాకారాన్ని చేశాడు దేవుడు? తన చిత్త ప్రకారం ఉండడానికే కదా. అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచానంటే ఈ చెయ్యి ఎవరిష్ట ప్రకారంగా ఉంది? కాలు, కన్ను, చెవులు, ముక్కు, నోరు, ఈ అవయవాలన్నీ ఎవరిష్ట ప్రకారంగా ఉన్నాయి? మన ఇష్ట ప్రకారంగా ఉన్నాయా? దేవుని ఇష్ట ప్రకారంగా ఉన్నాయి. ప్రభునందు ప్రేమైన దేవుని వాళ్ళరా, అంటే తన ఇష్ట ప్రకారంగా దేవుడు ఏం చేశాడంటే ఆకారాన్ని, మానవ ఆకారాన్ని తయారు చేశాడు, నిర్మించాడు. ఎందుకంటే మంచి కొరకు. ప్రభునందు ప్రేమైన దేవుడు మంచిగా చేశాడు. మంచిగా చేసిన దాన్ని ఇప్పుడు మనిషి ఏం చేసుకున్నాడంటే చెడ్డగా. చూడండి, మంచి చూడవలసిన మనం చెడ్డ చూస్తున్నాం, మంచి వినవలసిన మనం చెడు వింటున్నాం, మంచి మాట్లాడవలసిన మనం చెడు మాట్లాడుతున్నాం, మంచి నడకను నడవలసిన మనం, మంచి చేతులతో మంచి పనులు చేయవలసిన మనం చెడు పనులు చేస్తున్నాం. ప్రభునందు ప్రేమని దేవుని వాళ్ళారా, ఈ మానవాకారము మంచి కొరకు దేవుడు చేశాడు, కానీ మనము చెడ్డ పనుల కొరకు ఉపయోగిస్తున్నాం. అది దేవునికి, దేవుడు తన మంచి కొరకై ఈ ఆకారాన్ని ఇచ్చాడు. కనుక మానవ దేహంలో ఏముంది? మంచి. అంటే మొదటి అధ్యాయంలో సృష్టి నిర్మాణం కొరకు చెప్తున్నాడు. రెండో అధ్యాయంలో మానవాకార నిర్మాణం కొరకు ఎవరితో చెప్తున్నాడు? ఇప్పుడు ఆదికాండం రాసింది ఎవరు? మోసే గారు కదా. అంటే మోసే గారికి తన మంచితనం అంతా సృష్టిలో చూపిస్తున్నాడు, మోసే గారికి తన మంచితనం అంతా మానవాకారంలో చూపిస్తున్నాడు, నిర్మాణంలో చూపిస్తున్నాడు. అంటే రెండు అయిపోయింది. దేవుని మంచితనం అంతా చూపిస్తున్నాడు కదా. చివరికి మనం ఆలోచన చేయగలిగితే ఈ మంచితనం, ఈ మానవాకారములో మంచిగా ఉండాలి, పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు కదా. అది కోరుకున్నది కొద్ది కాలంలో ఏమైపోయిందంటే ఈ మానవాకారం చెడిపోయింది, మనసు చెడిపోయింది, మనిషి పాపం చేశాడు, పాపి అయిపోయాడు. పాపి అయిపోయిన ఈ మనిషిని మరలా మంచివాడుగా చేయాలంటే ఏం చేయాలి? దేవుడు మంచివాడుగా చేశాడు, తన పోలిక తన స్వరూపంలో చేశాడు కదా, మంచి ఆకారం ఇచ్చాడు. కానీ ఏం చేసుకున్నారు? పాడు చేసుకున్నారు కదా. మంచిగా దేవుడు ఇస్తే వీరు చెడ్డగా మార్చుకున్నారు. ఈ చెడ్డగా మార్చుకున్న దాన్ని మరలా ఎలా మంచిగా మార్చాలి అని దేవుడు ఆలోచన చేసి ఏం చేశాడు తెలిసిన? చూడండి ఒక్కసారి ఆ మాటలు చూసి మనం ముగించేద్దాం. చూడండి ఒక్కసారి రోమపత్రిక 5వ అధ్యాయము 7-8 వచనాలు చూడండి ఒకసారి. 7-8 వచనాలు అందరికీ అర్థమవుతుంది కదా చాలామంది. చూడండి ఒక్కసారి రోమపత్రిక 5వ అధ్యాయము 7-8 వచనం.
నీతిమంతుని కొరకు సైతం ఒకడు చనిపోవుట
నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనను ఒకవేళ చనిపోవచ్చును.
అరుదు, మంచివాని కొరకు ఎవడైనాను ఒకవేళ చనిపోవచ్చును. అయితే దేవుడు మన యెడల తన ప్రేమ వెల్లడిపరుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
ఎట్లనగా మనం ఇంకా
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను అంటున్నాడు.
క్రీస్తు మన కొరకు చనిపోయాడు.
చూసారా? ప్రభునందు ప్రేమైన దేవుని వర్లరా, మనకు మంచిగా చేస్తే ఆ మంచితనాన్ని పోగొట్టుకున్నామండి. ఆ మంచితనాన్ని పోగొట్టుకునగానే దేవుడు ఏం చేశాడంటే మరలా మనకు మంచి వాళ్ళుగా చేయటానికి ఏ మంచి లేని మనకు, వినండి మరలోసారి చెప్తున్నాను, ఇక్కడ ఆదాము దేవుని మాట, ఆదాము హవ్వలు దేవుని మాట వినకుండా పాపము చేశారు కదా. పాపము చేసి దేవుడిచ్చిన మంచితనాన్ని పోగొట్టుకున్నారు కదా. ఆ పోగొట్టుకున్న ఆ మంచితనాన్ని మరలా దేవుడు ఇవ్వటానికి ఏం చేశాడంటే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని భూమి మీద పంపించి ఆయన శిలువ యాగము ద్వారా, ఆయన శిలువ మరణము ద్వారా మరలా మనల్ని ఏం చేసుకున్నాడంటే పోగొట్టుకున్న మంచితనాన్ని ఇచ్చాడు. ప్రభునందు ప్రేమైన దేవుని వారులారా, నిజంగా మనం ఆలోచన చేయగలిగితే ఏ మంచి మనలో లేదండి, ఏ మంచి మనలో లేదు, అసలు అర్హులమే కాము మనము. ఏ యోగ్యత లేని మనలో దేవుడు ఏం చేశాడంటే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని భూమి మీద పంపించి ఆయన ద్వారా మనల్ని ఏం చేసుకున్నాడంటే మరలా బ్రతికించుకున్నాడు, విలువైన వారుగా చేసుకున్నాడు. తన మంచి అంతా ఏం చేశాడు? తన మంచి అంతా కనుపరిచాడు. ప్రభునందు ప్రేమైన దేవుని వర్లరా, మీరు గమనించండి, మంచివాని కొరకు ఒకడు తెగింపవచ్చు కానీ మనం ఎలాంటి వారట? కింద చెప్తాడు చూడండి, నేను చదువుతున్నాను. నీతిమంతుల కొరకు సహితం ఒకడు చనిపోవట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవా తెగింపవచ్చును. మంచివారి కొరకు ఎవరైనా చచ్చిపోతుంది, కానీ చెడ్డవారి కొరకు మనం ఎవరు? చెడ్డవారం, ఏ యోగ్యత లేని వారం. అటువంటి మన ఎడల ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇదిగో చెప్తున్నాడు చూడండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఏం చేస్తున్నాడు? వెల్లడిపరుస్తున్నాడట. తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎలాంటి ప్రేమ అది వెల్లడిపరుస్తున్నాడు అని చెబుతూ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. మనం పాపులమై ఉండగానే క్రీస్తు మనకు చనిపోయాడంటే ఇప్పుడు మనము దేవుని మంచితనం అంతా మరలా మనలో ఏం చేస్తున్నాడు? దేవుడు తన మంచితనం అంతా యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే దేవుని యొక్క మంచితనం అంతా ఇక్కడ కనపరిచేది ఎవరు? యేసుక్రీస్తు వారు. అంటే యేసుక్రీస్తు వారిని మనము సిలువ యాగములో చూస్తే దేవుని మంచితనం అంతా ఎక్కడ కనబడుతుంది? యేసుక్రీస్తు సిలువ మరణములో కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు 33.5 సంవత్సరాలు భూమి మీద బతికారు కదా. ఆ 33.5 సంవత్సరాలు యేసుక్రీస్తును చూస్తే ఎవరిని చూసినట్టు?
దేవుణ్ణి చూసినట్టు. ప్రభునందు ప్రేమైన దేవుని వారు, అంటే దేవుని మంచితనం అంతా చూపించాడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారిని. యేసుక్రీస్తు ప్రభుల వారే చూపించాడు. దేవుని యొక్క మంచితనం అంతా చూపించింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారే. ప్రభునందు ప్రేమైన దేవుని వారారా, ఆ సిలువలో మన కొరకు ఏమైపోయాడు? ఆ సిలువలో యేసుక్రీస్తు వారిని చూడగానే మనకేం కనిపిస్తుంది? దేవుడు ఇంత మంచోడా, ఏ అర్హత, ఏ యోగ్యత, ఎందుకు పనికిరాని మమ్ములను మరలా మంచివారుగా చేయటానికి మంచివాడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని పంపించి ఆయన శిలువ మరణం ద్వారా మరలా ఏం చేసుకున్నాడు? మంచివారుగా చేసుకున్నాడా అని మనమందరం దేవునికి కృతజ్ఞత చెప్పేవారుగా ఉండాలి. ప్రభునందు ప్రేమనే దేవుని వారారా, మీరు గమనించండి, మోసే గారు ఏమన్నారు? తండ్రి నీ మహిమ కనపరచు, చూపించి నేను చూడాలనుకుంటున్నాను నీకంటే. దేవుడు ఏమన్నాడంటే నా మంచితనం అంతా నీ ఎదుట కనుపరుస్తానన్నాడు. నన్ను చూచి ఏ నరుడు బ్రతకలేడు, బ్రతకలేడు, నన్ను ఎవరు చూడలేడు, ఏ నరుడు నన్ను చూచి బ్రతక నేరడు అన్నాడు కదా. నన్ను చూడలేడు, కానీ నా మహిమను నువ్వు చూడాలనుకుంటున్నావు కదా, నా మహిమను నువ్వు చూడాలనుకుంటున్నావు గనుక ఇదిగో నా మంచితనం అంతా నీకు చూపిస్తానని చెప్తూ మోసే గారికి సృష్టిలో తన మంచితనాన్ని చూపించాడు, మానవ ఆకారములో తన మంచితనాన్ని చూపించాడు. తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిలువ త్యాగములో ఎక్కడ చూస్తున్నాము? దేవుని యొక్క మంచితనం చూస్తున్నాము. ఇక్కడ రెండు రకాలుగా మోసెకు తన మంచితనం అంతా సృష్టిలో మానవాకారంలో చూపించినట్టు మనం చూస్తున్నాము. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిలువలో దేవుని మంచితనం అంతా చూపించాడు. ప్రభునందు ప్రేమని దేవుని వల్ల దేవుడు ఎంత మంచివాడో ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఏ యోగ్యత లేదట, అంతే కదా. చదువుతున్నాను చూడండి ఒకసారి ఇక్కడ మరోసారి. నీతిమంతుల కొరకు సహితం ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవా తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఏం చేస్తున్నాడు? వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. మన పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడంటే ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఎలాంటి వారం తెలుసా? పాపము చేత అపరాధముల చేత చచ్చిన వారము, మనకు బ్రతుకంటూ లేదు. అలాంటప్పుడు దేవుడు ఏం చేశాడంటే తన ప్రియ కుమారుని ద్వారా తన ఉన్నత ప్రేమ చేత, తన దయచేత, కృప చేత మరలా బ్రతికించుకున్నాడు. మన క్రియల వలన కలిగినది కాదు, ఆయన కృప, ఆయన వరమే. ప్రభునందు ప్రేమని దేవుని వల్లరా. అంటే దేవుని మంచితనం ఎంతగా కనుపరుస్తున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. మోసే గారికి ఎక్కడ చూపించాడు మంచితనము? సృష్టిలో. మోసే గారికి మరొక తన మంచితనాన్ని ఎక్కడ చూపించాడు? మరొక పాయింట్, మానవాకారంలో.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడ తన దేవుని మంచితనాన్ని చూపించాడు? శిలువ యాగములో. అంటే దేవుని మంచితనం అనేది దేవుడు చూపించాడు. ప్రభునందు ప్రేమ దేవుని వల్ల దేవుని మంచితనం మీరు చూడాలనుకుంటున్నారా? అయితే సృష్టిలో చూడండి. దేవుని మంచితనం మీరు చూడాలనుకుంటున్నారా? మానవ ఆకారములో చూడండి. దేవుని మంచితనం ఎంత మంచోడో చూడాలనుకుంటున్నారా? యేసుక్రీస్తు వారి యొక్క శిలువ త్యాగమును చూడండి, యాగమును చూడండి. అలాగే దేవుడు ఎంత మంచివాడా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ప్రతినిత్యము బైబిల్ని చదవండి. దేవుడు ఎంత మంచివాడో అర్థమవ్వాలంటే బైబిల్ తెలియజేస్తుంది. కనుక ప్రతినిత్యం మనం బైబిల్ చదువుతూ సృష్టిని పరిశీలిస్తూ మనం ఏం చేయాలంటే దేవుని మంచితనాన్ని తెలిసి ఆ దేవుని మంచితనాన్ని పొందుకొని ఇతరులకు మన మంచితనాన్ని ప్రకటించేవారుగా మనం ఉండాలి. మనము మనకు ప్రతి నెలలో మనకు సహోదరులు పెడుతున్నారు కదా, ఏంటి సువార్తలు. అది ఏమనుకుంటున్నారు? దేవుని యొక్క మంచితనాన్ని ప్రకటించడం. కనుక దాన్ని మీరు ఆపకుండా క్రమముగా మంచిగా మీరు నడిపించేవారుగా ఉండాలని కోరుతూ ఈ సమయం ఇచ్చినందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.